భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి ఇప్పర్తి గ్రామ పోలీస్ లింగస్వామి గారికి, మరి ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మునుగోడు మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పెంబర్ల జానయ్య గారికి, మరి భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ గంగిడి మనోహర్ రెడ్డి గారికి, మరి ఈ భారతీయ జనతా పార్టీ మునుగోడు నియోజకవర్గం కన్వీనర్ దూడల పిచ్చంగౌడ్ గారికి, జిల్లా నాయకులు దర్శన వేణుకుమార్ గారికి, మరి ఈ యొక్క స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరి నా ముందు ఉన్న నా తోపాటి కార్యకర్తలకు, నూతనంగా భారతీయ జనతా పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క మండలాలలో కాక జిల్లాలలో కూడా దేశం మొత్తం కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు, నరేంద్ర మోడీ వైపు మరి భారతీయ జనతా పార్టీ కావాలనే ఆలోచన విధానంతో మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచనతోనే ఉన్నారు. మరి ఆనాడు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడతాయి, మన నీళ్లు నియామకాలు మన ఉద్యోగాలు మనకు వస్తాయనే ఆలోచన విధానంతో మన భారతీయ జనతా పార్టీ మరి ఆ రోజు తెలంగాణ కొరకు పోరాటం చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ రోజు తెలంగాణ రావాలని పార్లమెంటులో 166 మంది మన పార్లమెంటు సభ్యులు మరి ఆ రోజు కాంగ్రెస్ లో ఉన్న కాంగ్రెస్ మెడలు వంచి మరి అమ్మ సుష్మా స్వరాజ్ గారు ఈ భారతీయ జనతా పార్టీ ముందుండి మరి తెలంగాణ రావడానికి మరి కారకులు. మరి ఆ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మరి ప్రజలంతా ఆ రోజు కేసీఆర్ చెప్పిన మాయ మాటలు నమ్మి ఆయనకు ఓట్లు వేయడం జరిగింది. మరి 10 సంవత్సరాలు ఈ తెలంగాణని పరిపాలించి రైతులను ఏనాడు కూడా పట్టించుకున్న పాపాన పోలే. మరి ఆ రోజు చూసుకుంటే మిర్చి రైతులని ఖమ్మంలో బేడీ చేసిన ఘనత మరి కేసీఆర్ కు దక్కింది. అదేవిధంగా ఈ రోజు కూడా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ రోజు రైతులకు బేడీలు వేసారు. మనం మీ అందరికీ తెలిసిన విషయమే. అంటే రైతులంటే అంత చులకన. ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతుని అంత హీనంగా చూస్తున్న ఈ రెండు ప్రభుత్వాలు రాబోయే కాలంలో వాళ్ళని ఇంటికి పంపి భారతీయ జనతా పార్టీని అధికారంలో తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మరి ఈరోజు చూసుకుంటే రేపో మాపో స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. మరి సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఈ యొక్క ఎలక్షన్లలో మనమందరం కలిసికట్టుగా ఉండి భారతీయ జనతా పార్టీ ఏ అభ్యర్థి అయినా ఏం లేదు, ఎవరైనా ఏం లేదు, మనందరం కలిసికట్టుగా ఉండి అందరం కూడా ఊర్లలో ఎవరికి ఇచ్చినా ఏం లేదు, ఎవరైనా ఏం లేదు అనే ఆలోచన విధానంతో మనందరం కూడా కలిసికట్టుగా ఉండి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులని ఎవరైనా కానీ గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క కార్యక్రమం మరి మీ అందరితోని మరి రేపు రాబోయే కార్యక్రమంలో మీరందరూ పాల్పంచుకొని మన భారతీయ జనతా పార్టీ మునుగోడు మండలంలో కూడా మనం రేపు పోయే కార్యక్రమాలకు ముందుండి మీరందరూ తోడ్పడతారని మరి ఈ యొక్క కార్యక్రమాలు లింగస్వామి ముందుండి మరి మీ అందరినీ ఈ భారతీయ జనతా పార్టీలో చేర్పించినందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మండల కమిటీకి హృదయపూర్వక నమస్కారాలు ఇచ్చి చెప్పి ముగిస్తున్నాను.